అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
ఓన్లీ బాబ్జాని అయితే తీస్తాను, మమ్మల్ని తీయవా?
అందరినీ అందరినీ
మమ్మల్ని తీయవా?
తీసుడే.
నాకు కూడా తెలియదు. నువ్వు వదినే వదినే రైతు వదిన పోతుందట కాదే అంటే నేను ఇంకా ఇళ్ళ పూట తిరుగు నాకు ఇళ్ళ పూట ఏం తిరగాలి నడుము
ఈ సార్ నీకు చూడు.
నాది ఇదే ఓటు ఆమెనే చెప్పింది నాకు.
అయ్యో అందరు సార్.
ఏడి ఆయన ఎట్ట పోయింది?
कार के निशान को, कार के निशान को, कार के निशान को, कार के निशान को, कार के निशान को। अपने लीडर अपने लीडर अपने लीडर अपने लीडर।
మా నలభై ఏడవ డివిజన్ నుండి మా ఆధ్వర్యం లోపల దాదాపు ఒక రెండు వందల యాభై మందిని అక్కడికి గీతాభవన్కి తరలించడం జరుగుతుంది. ఇందులో పాల్గొన్నటువంటి మా నలభై ఏడవ డివిజన్ ప్రధాన కార్యదర్శి శంకరన్న గారు, మరియు మా వైస్ ప్రెసిడెంట్ మున్నా షాఖాన్ గారు, మా అడ్వైజర్ అస్గర్ గారు, మరియు యూత్ యూత్ ప్రెసిడెంట్ అఫ్రోజ్ గారు, మరియు మహిళా ప్రెసిడెంట్ హసీనా గారు, మరియు జావీద్ గారు, రవీందర్ గారు, మరియు మా నా తోటి సహోదరులు ఖాజా ఖాజా గారు, మరియు మా గాయత్రి నగర్ సంబంధించినటువంటి అక్కజల్లెళ్ళు, మేదరవాడకు సంబంధించినటువంటి అక్కజల్లెళ్ళు, మరియు శాషా మహిళ ఆమె నగర్కు సంబంధించినటువంటి నా మైనార్టీ చెల్లెళ్ళు, అక్కలు, అమ్మలు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. దాదాపుగా వాళ్ళు అందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వం మళ్ళీ రావాలని వారు స్వచ్ఛందంగా తరలి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే కేసీఆర్ గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు కానీ దాన్ని అభివృద్ధితో దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఎంపీ వినోద్ అన్న గారు ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గానికి, లోకసభ నియోజకవర్గానికి కాంటాక్ట్ చేస్తుండో అతనికి మద్దతుగా మేమందరం కూడా తరలి వెళ్ళడం జరుగుతుంది. వినోద్ అన్న గారు ఏదైతే కరీంనగర్ ను స్మార్ట్ సిటీగా తీసుకురావడం లోపల కీలక పాత్ర వహించి ఇవాళ ఏదైతే ఈ రోడ్లు కనబడతా ఉన్నాయో అవన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో కూడా తీసుకొచ్చి దాదాపుగా పదిహేను వందల కోట్ల రూపాయలతోని కరీంనగర్ ను ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని ఏదైతే వినోద్ అన్న మేధావి కాబట్టి పార్లమెంట్ పార్లమెంట్ లోపల మన తెలంగాణ వాదం గట్టిగా పోవాలంటే ఒక మేధావికి ఓటు వేసి గెలిపించాలని నేను కరీంనగర్ మైనార్టీ సహోదరులకు మరియు నా డివిజన్కు సంబంధించినటువంటి సహోదరులకు, నా అక్క చెల్లెళ్లకు మేమందరం కూడా ఐకమత్యంగా కారు గుర్తుకు ఓటేసి వినోదన్నను గెలిపిస్తామని ప్రమాణ పూర్తిగా ఇక్కడ మేము తరలి వెళ్తా ఉన్నాము. రాబోయే కాలంలో కూడా తెలంగాణ వాదం అనేది గట్టిగా ఉండాలంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఉనికి అనేది కంపల్సరీ పార్లమెంట్ లో ఉంటుంది. తప్పకుండా అతన్ని పార్లమెంట్ లో ఇప్పుడు ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తుల లోపల మంచి మేధావి, అడ్వకేట్, మరి విద్వాంసుడు, ఆయనే మేధావి కాబట్టి తప్పకుండా వినోదన్నకు గ్రామ స్థాయి లోపల కూడా మేము ఏడు నియోజకవర్గాల నుంచి రిపోర్ట్ తెప్పిస్తున్నాము. హుజురాబాద్ కానీ, వేములవాడ కానీ, సిరిసిల్ల కానీ, తర్వాత చొప్పదండి కానీ, కరీంనగర్, జమ్మికుంట, హుస్నాబాద్ ఈ ఏడు నియోజకవర్గాల నుంచి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రైతుల కాడి నుంచి కూడా ఈ తాప మాత్రం మాకు అన్యాయం జరిగింది. తప్పకుండా మేము మళ్ళీ టీఆర్ఎస్ కు మద్దతుగా మేము తప్పకుండా వినోదానికి ఓటేస్తామని మేము చెప్తా ఉన్నాను. జై తెలంగాణ. మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా నమస్కారాలు. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు నిషాన్ కో, కారు నిషాన్ కో, వినోద్ అన్నకు, వినోద్ అన్నకు. చలో.
మొత్తం వాయిస్ ఇచ్చేది ఉంటుంది అటు పోకుర్రే.
బాబుజాని గారితో శంకరయ్య గారు, స్థానిక నాయకులు, డివిజన్ సెక్రటరీ, అలాగే కాజా కాజాబాయి గారు,
అస్గర్ హుస్సేన్ అడ్వైజర్ అస్గర్ హుస్సేన్
సీనా సీనా గారు, అక్బర్ హుస్సేన్ గారు,
అస్గర్ భాయ్
అస్గర్ భాయ్ తదితరులు పాల్గొన్నటువంటి దృశ్యాలను చూస్తున్నారు. భారీ సంఖ్యలో ముస్లిం మైనార్టీ మహిళలు కూడా ఈ సమావేశానికి వెళ్ళడానికి సిద్ధమైనటువంటి దృశ్యం.
ముంగట వాళ్ళ ఈ బ్యాచ్.
రేవంత్ రెడ్డి నాశనం చేసిండు. ఇక ఇంకోటి బండి సంజయ్ అయితే ఒక్క రూపాయి పావులా కరీంనగర్కు అభివృద్ధి చేసిన దశ లేదు. మన కరీంనగర్కు మన టిఆర్ఎస్ మేధావి, మంచి విద్యావంతుడు, కోవిదుడు, న్యాయ కోవిదుడు, మంచి వకీలు, తెలివికల్లోడు, జ్ఞానవంతుడు, బుద్ధివంతుడు, గుణశీలుడు, సత్శీలుడు, మంచి వాక్చాతుర్యం ఉన్నటువంటి యొక్క వినోద్ కుమార్ కు అత్యధిక మేరతో గెలిపించి ఈ యొక్క స్మార్ట్ సిటీకి సహకరించినందుకు ప్రజలు రుణం తీసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేసి వీళ్ళందరూ స్వచ్ఛందంగా వస్తున్నారు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, car గుర్తుకే, కారు గుర్తుకే.
నా పేరు Shankar, Gutla Shankar, general secretary, ward seven division. Right.
Karimnagar parliament B R S అభ్యర్థి శ్రీ వినోద్ కుమార్ గారు, మాజీ మంత్రివర్యులు, కరీంనగర్ పట్టణ అభివృద్ధి ప్రదాత, కరీంనగర్ భీముడు మన గంగుల కమలాకర్ గారు, హుజూరాబాద్ టైగర్ హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు, కరీంనగర్ జడ్పీ చైర్మన్ గారు, మాజీ శాసనసభ్యులు, మాజీ civil supplies corporation chairman Sardar Ravinder Singh గారు, పార్టీ నాయకులు మేయర్ సునీల్ రావు గారు, పార్టీ కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు, ఈరోజు ఇంత పెద్ద ఒక సముద్రం లాగా తరలి వచ్చినటువంటి నా అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెలకు అందరికీ నమస్కారం. ఆయన ఆగబట్టన్నా, ఆగాలి ఆగాలి తమ్ముడు, నువ్వు ఒక్కనివి, ఆగాలి ఆగాల ఆగాన్న ఆగు, ఏ ఆగవా.
ఈడెవడు మనోడేనా? మనోడైతే అట్లా చేయడు కదా బాబు. ఏ ఆగా. ఈరోజు జరిగే ఈ పార్లమెంట్ ఎన్నికలలో మూడు పార్టీలు మీ ముందర ఉన్నాయి. అందులో దేశాన్ని పరిపాలిస్తున్న భారతీయ జనతా పార్టీ మీ ముందుంది. నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా. పదేళ్ల నాడు నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధానమంత్రి అయినాడు. దగ్గర దగ్గర నూట యాభై ఏ ఉందా మీరు కా మీరు సైలెంట్ కూడా వినబడుతుంది. నూట యాభై హామీలు ఇచ్చినాడు. ఏ ఒక్క హామీ అన్న నెరవేర్చిండా నరేంద్ర మోడీ? సబ్కా సాత్ సబ్కా వికాస్ ఏమన్నా అయిందా? సబ్కా సత్యనాశ్ దేశ్ కా సత్యనాశ్ అయింది. రూపాయి విలువ ఎనభై నాలుగు రూపాయలు పడిపోయింది డాలర్తో పోల్చుకుంటే. అదేవిధంగా బేటీ పడావో బేటీ బచావో, ఎక్కడైనా బేటీ చదివిందా? ఏమైనా ప్రత్యేక కార్యక్రమాలు జరిగినాయా? జరగలేదా? అమృత్ కాల్ వచ్చిందా? అచ్చే దిన్ వచ్చిందా? అచ్చే దిన్ రాలేదు కానీ సచ్చే దిన్ మాత్రం వచ్చింది. డీజిల్ ధర పెరిగింది, పెట్రోల్ ధర పెరిగింది, ఎరువుల ధరలు పెరిగినాయి, పేద ప్రజలు బతకలేని పరిస్థితి వచ్చింది తప్ప అచ్చే దిన్ మాత్రం రాలేదు. అన్ని మేక్ ఇన్ ఇండియా ఏమైనా వచ్చిందా? డిజిటల్ ఇండియా ఏమైనా జరిగిందా? వికసిత్ భారత్ ఏమైనా అయిందా? వికసిత్ భారత్ కాలేదు కానీ విఫల భారత్ అయింది. నిజమే కదా? ఇక ఆయన మొదట్లోనే చెప్పిండు, పార్లమెంట్ ఎన్నికలలో పదేళ్ల కింద పోటీ చేసినప్పుడు ఒక మాట చెప్పిండు, మీరు నన్ను గెలిపిస్తే, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే విదేశాలలో ఉన్న నల్ల డబ్బు తెచ్చి ఇంటికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తానట. మరి కరీంనగర్ వాళ్ళకైతే ముప్పై లక్షలు వచ్చినాయట. వచ్చినాయా? వచ్చినాయట కదనే కరీంనగర్ వాళ్ళకు. ఏ వచ్చినాయి? మీరు అబద్ధం చెప్తాను. బండి సంజయ్ తెచ్చిచ్చిండట కదా, రాలేదా? మీకు కూడా రాలేదా అన్న? ఈ సైడ్ సపోర్ట్ వస్తలేదు. రాలేదా? మీకు రాలేదా అన్న? మీకు కూడా రాలేదా? ఎవరికి రాలే. పదిహేను లక్షలు లేదు, ముప్పై లక్షలు లేదు, అంత వట్టిదే గ్యాసు ట్రాష్, అంతే కదా.
మాట్లాడితే పాకిస్తాన్ చూపెట్టాలి, ఒకటి పుల్వామా, ఒకటి మన్ను మశానం. వాడు పాకిస్తాన్ గింతంత దేశం, ఒక్క జాపడ కొడితే ఇరవై ఐదేళ్ళు మన తెలుగు రాడు. వాడిని చూపించి ఓ గ్యాస్ పెట్టి ఓ డ్రామా కొట్టి మనం ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి మనందరినీ క్యారీ చేసి పది సంవత్సరాల నుంచి ఫూల్స్ చేస్తూ ఉన్నారు. దయచేసి ఆలోచన చేయాలి. ముఖ్యంగా యువకులు, విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, మేధావులు, ఈ కరీంనగర్ పట్టణంలో, కరీంనగర్ ప్రాంతంలో చాలా మందిగా ఉన్నటువంటి రచయితలు, మీ అందరికి నేను దండం పెట్టి చెప్తా ఉన్నా, ఈ మోడీ చేసే blackmail, emotional blackmail carry అయితే ఈ దేశం ఇప్పటికే సర్వనాశనమైంది. మోడీ కన్నా ముందున్న ప్రధానమంత్రులు పద్నాలుగు మంది ప్రధానమంత్రులు కేవలం యాభై ఐదు లక్షల కోట్లు అప్పు చేస్తే ఈయన ఒక్కడే నూట ఐదు లక్షల కోట్లు అప్పు చేసినాడు. అదేవిధంగా రూపాయి విలువ పడిపోయింది, ఎక్స్పోర్ట్స్ మొత్తం నిలిచిపోయినాయి ఇండియా నుంచి. అదేవిధంగా దిగుమతులు బాగా పెరిగిపోయినాయి, ఇంపోర్ట్స్ పెరిగిపోయినాయి, విదేశీ మారక నిల్వలు తగ్గిపోయినాయి. అదేవిధంగా ఏ ఒక్క మాట సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తా అంటే ఏ ఒక్కటి కూడా భర్తీ చేయలేదు. ఏ ఒక్క వర్గానికి, ఒక దళితులకో, గిరిజనులకో, మహిళలకో, పేదలకో, మైనారిటీలకో, రైతులకో ఏ ఒక్కరికి కూడా మేలు జరగలేదు. ఎవరికైనా జరిగిందా? ఢిల్లీలో రైతులు ధర్నా చేస్తే ఏడు వందల యాభై మందిని పొట్టన పెట్టుకోండి మోడీ. మళ్ళా ఆయన కోట్ల అవసరం పడితే ఉత్తరప్రదేశ్లో ఎలక్షన్ ఉంటే అదే రైతులకు క్షమాపణ వేడుకొని గట్టెక్కిండు. ఆయన బిదిరు బెదిరించినప్పుడు మాఫీకా సౌదాగర్ అని చెప్పి ఈ రకంగా ఆయనకు ఓట్లు అక్కర్నప్పుడు డ్రామాలు ఏషాలు కట్టి ప్రజల మధ్య చీలికలు తెచ్చి మత విద్వేషాలు పెంచి ఒక రకమైన ద్వేషపూరిత వాతావరణం నింపుతారు తప్ప బీజేపీ ఎజెండాలో పేదల యొక్క మాట ఉండదు, నిరుపేదల యొక్క మాట ఉండదు. కార్పొరేట్ల కోసం పదిహేను లక్షల కోట్ల బ్యాంకు రుణాలు ప్రజల సొమ్మును ఆయన అబ్బసొత్తులాగా మాఫీ చేసినాడు. కానీ రైతులకు రూపాయి ఇయ్యలే. రైతులను రాచి రంపాన పెట్టినాడు. ఎవరికి కూడా మేలు జరగలే. అన్ని బట్టి డైలాగులు, డబ్బాల రాళ్ళేసి ఊపినట్టు లొడలొడ ఊపుడు తప్ప ఏ ఒక్క మాట కూడా నిజం కాలే. దయచేసి నా మాటను ఆషామాషిగా తీసుకోకుండా అందులో పదమూడు అంశాలు. తులం బంగారం కల్పిస్తామన్నారు. వచ్చిందా తులం బంగారం? అమ్మ వచ్చిందా? రాలే. వచ్చిందా అన్న? ఎక్కడ కూడా రాలే. ఇష్టం వచ్చిన వాగ్దానాలు, నోటికి నోటికి వచ్చిన వాగ్దానం చెప్పింది. ఆ రోజు మేము రెండు విడతలుగా ముప్పై వేల కోట్ల రూపాయలు రైతుల రుణమాఫీ చేసినాం.
నోట్ల రద్దు దెబ్బకొట్టినా, కరోనా వ్యాధి వచ్చి రాష్ట్ర ఆదాయం తగ్గిపోయినా ఉన్నంతలో సర్దుబాటు చేసి రైతులు కాబట్టి వాళ్ళని నిలబెట్టాలని ముప్పై వేల కోట్లు మాఫీ చేసినాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు, కేసీఆర్ లక్ష రూపాయలు చేసిండు, మేము అధికారంలో కాంగ్రెస్ వస్తే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం, అది డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే చేస్తాం, తొమ్మిదిన్నర గంటలకే చేస్తాం, ఉరుకుర్రి ఉరుకుర్రి ఇక పరిగెత్తుర్రి, రెండు లక్షల రుణమాఫీ తీసుకోమన్నాడు. రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా? రైతు బంధు అందరికీ వచ్చిందా? ముందరికి వచ్చే నమ్మకం ఉందా? వడ్లు కొంటున్నారా? తడిసిన వడ్లు కొంటున్నారా? మద్దతు ధర వస్తున్నదా వడ్లకు? ఇట్లా ఎక్కడ నేను ఇవాళ పన్నెండవ రోజు నేను సభ బయలుదేరి అన్ని జిల్లాల నుంచి వస్తా ఉన్నా, ప్రతి దగ్గర కూడా ఇదే చేస్తా ఉన్నారు. దోకా చేసినారు, మోసం చేసినారు. ఎన్ని రకాల దోకా, ఎన్ని రకాల దోకా. రైతు బంధు మేము పదివేలు ఇస్తే ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పినారు. ఇది మోసం కాదా? రెండు వేల రూపాయలు పెన్షన్ మేము ఇస్తే నాలుగు వేలు ఇస్తామని అన్నారు, ఇచ్చిండ్రా? ఇది మోసం కాదా? ఇట్లా అనేక రకాలుగా మేము ఏదేదైతే ఇచ్చినామో వాటన్నిటిని డబుల్ ఇస్తాం, త్రిబుల్ ఇస్తామని చెప్పి ప్రజలను మోసగిస్తున్నారు. ఇలా విద్యార్థులకు గ్యారంటీ కార్డు ఇస్తామన్నారు, ఐదు లక్షల రూపాయలు ఎవరికైనా ఒకరికి ఇచ్చిండ్రా? ఇంకో